కోణార్క్ సూర్య దేవాలయం పదమూడవ శతాబ్దపు హిందూ సూర్య దేవాలయం. ఇది భారతదేశంలోని పూరీ జిల్లా, ఒడిస్సాలోని తీర ప్రాంతాలలో పూరీ నగరానికి ఈశాన్య దిశలో కోణార్కులో ఉంది. క్రీస్తు శకము పన్నెండు వందల యాభైలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన రాజు నరసింగదేవకి ఈ ఆలయం ఆపాదించబడింది. హిందూ సూర్యదేవుడు సూర్యునికి అంకితం చేయబడింది. ఆలయ సముదాయంలో మిగిలి ఉన్నది అపారమైన చక్రాలు మరియు గుర్రాలతో వంద అడుగుల ఎత్తైన రథాన్ని కలిగి ఉంది. అన్నీ రాతితో చెక్కబడ్డాయి. ఒకప్పుడు రెండు వందల అడుగుల ఎత్తు ఉండేది. ఆలయంలో చాలా భాగం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ప్రత్యేకించి అభయారణ్యంపై ఉన్న పెద్ద షికారా టవర్ ఒకప్పుడు ఇది మిగిలి ఉన్న మండపం కంటే చాలా ఎత్తుగా పెరిగింది. మనుగడలో ఉన్న నిర్మాణాలు మరియు అంశాలు శృంగార, కామ మరియు మిథున దృశ్యాలతో సహా వాటి క్లిష్టమైన కళాకృతి, ఐకానోగ్రఫీ మరియు థీములకు ప్రసిద్ధి చెందాయి. సూర్య దేవాలయం అని కూడా దీన్ని పిలుస్తారు. ఇది ఒడిస్సా శైలి లేదా కళింగ వాస్తుశిల్పం యొక్క క్లాసిక్ దృష్టాంతం. కోణార్కు ఆలయ ధ్వంసానికి కారణం అస్పష్టంగా ఉంది మరియు ఎప్పటికీ వివాదానికి మూలంగానే ఉంది. పదిహేనవ మరియు పదిహేడవ శతాబ్దాల మధ్య ముస్లిం సైన్యాలు అనేక మార్లు తొలగించబడిన క్రమంలో దేవాలయాన్ని ఉద్దేశపూర్వకంగా నాశనం చేయడం వరకు సహజ నష్టం నుండి సిద్ధాంతాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని పదహారు వందల డెబ్భై ఆరు నాటి యూరోపియన్ నాయకుల నావికుల ఖాతాలలో బ్లాక్ పగోడా అని పిలుస్తారు, ఎందుకంటే ఇది నల్లగా కనిపించే గొప్ప పగోడా అని పిలుస్తారు. అదేవిధంగా పూరిలోని జగన్నాథ దేవాలయాన్ని వైట్ పగోడా అని చెప్పి పిలుస్తారు. రెండు దేవాలయాలు బంగాళాఖాతంలో నావికులకు ముఖ్యమైన మైలురాళ్లుగా పనిచేశాయి. బ్రిటిష్ ఇండియా కాలం నాటి పురావస్తు బృందాల పరిరక్షణ ప్రయత్నాల ద్వారా ఈరోజు ఉన్న ఆలయం పాక్షికంగా పునరుద్ధరింపబడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించబడింది. ఇది హిందువులకు ఒక ప్రధాన యాత్రాస్థలంగా మిగిలిపోయింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో జరిగే చంద్రభాగ మేళా కోసం ఇక్కడికి అనేక మంది చేరుకుంటారు. కోణార్క్ సూర్యదేవాలయం భారతీయ సాంస్కృతిక వారసత్వానికి దాని ప్రాముఖ్యతను సూచించడానికి భారత ప్రభుత్వం పది రూపాయల కరెన్సీ నోటుకు వెనుక చిత్రీకరించబడింది.